హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. అండ్ ఇవాళ అయితే మనం ప్యూర్ పంచలోహం బ్యాంగిల్స్ చూసేద్దాము. అన్పాలిష్డ్ క్లియరెన్స్ సేల్లోనండి. మీకు త్రీ ఎయిటీవి త్రీ ఫిఫ్టీకి వచ్చేస్తాయి. ఇంకా ఫోర్ బ్యాంగిల్స్ సిక్స్ సిక్స్టీ కదా, మనకి ఫైవ్ నైంటీ నైన్కి వచ్చేస్తాయి సేల్లోనండి. ఇప్పుడైతే టూ సిక్స్ బ్యాంగిల్స్ చూద్దాము. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి, సపోర్ట్ చేయండి. ఒక లైక్ అయితే ప్లేస్ చేసి లైక్ నెంబర్ కమెంట్లో వేసేయండి. మనకి హండ్రెడ్ లైక్స్కి గివ్ అవే అయితే ఉంటుందండి. ఈ బ్యాంగిల్స్లోనే మనకి పంచలోహం బ్యాంగిల్స్, ప్యూర్ పంచలోహం అండి బ్యాంగిల్స్ మీకు గివ్ అవే గిఫ్ట్గా వచ్చేస్తాయి. ఓకేనా? సో ఇప్పుడు ఇవండి ప్రైజెస్ అయితే. ఓకే, పంచలోహం అన్పాలిష్డ్ బ్యాంగిల్స్ అండి. ఒక్క పేరు తీసుకుంటే త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మనకి బ్రాడ్వి సన్ననివి అన్నీ కలిపి దీంట్లోనే పెట్టేశానండి. సో మీరు ఎలా కావాలన్నా సరే, అండ్ సన్ననివి సింగిల్ పేర్ అడుగుతున్నారండి, సో అలా కూడా ఇస్తాను. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. టూ పేర్స్ వచ్చి five ninety nine free shipping అండి. త్రీ పేర్స్ అయితే eight ninety nine free shipping. Four pairs అయితే లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఒక్క సైజ్ తీసుకోవచ్చు, లేదంటే రెండు సైజ్ మిక్స్డ్గా తీసుకోవచ్చు. మీ friends and family members, neighbours అందరూ కలిపి ఒకటే షిప్పింగ్లో తీసేసుకుంటే మీకు మంచిగా కలిసి వస్తుందండి. ఇవి ఎప్పటికీ పాడయ్యేవి కాదు కాబట్టి ఆఫర్స్ ఉన్నప్పుడే చక్కగా తీసుకుని పెట్టేసుకోవచ్చు. ఒకవేళ పక్కన పెట్టుకుని నచ్చినప్పుడు యూజ్ కూడా చేసుకోవచ్చు అండి. ఒకవేళ మీరు పక్కన పెట్టేసినప్పుడు ఒకవేళ డార్క్ అయ్యి అనిపిస్తే ఈజీగా వాష్ చేసుకుని మళ్ళీ వేసేసుకోవచ్చు. అండ్ లైఫ్ టైం వచ్చేస్తాయి. అండ్ యూజ్ చేసిన కొద్దీ షైనింగ్ కూడా వచ్చేస్తాయండి. ఓకేనా? ఇదైతే వాట్సాప్ నెంబరు. ప్రైజెస్ అయితే ఇవ్వండి, నేను పిన్ చేస్తాను, పైన కూడా ఇప్పిస్తానండి. అండ్ డిస్పాచ్ వచ్చేసి రేపు చేసే డిస్పాచింగ్ అనేది రేపే చేసేస్తాము. మళ్ళీ రేపు అయితే రేపు కాకుండా ఇంకా నెక్స్ట్ డే అలా అయితే మాత్రం డిస్పాచ్ మళ్ళీ థర్స్డేనే ఉంటుంది. ఓకేనా? డిస్పాచ్ టైం అయితే జనరల్గా two to four days, delivery five to seven days అండి. ఇవ ఇప్పుడైతే మనం చూసేద్దాం వన్ బై వన్. అండ్ కావాలి అనుకునే వాళ్ళు, బ్యాంగిల్స్ మంచి ప్రైస్లో చూసేవాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి లక్ష్మీ బ్యాంగిల్స్ అండి. ఇవి అయితే సింగిల్ మ్యాక్స్ అన్నీ కూడా సింగిల్ సింగిల్ పేర్సే ఉన్నాయండి. మనకి క్లియరెన్స్ సేల్లో మీకు మంచి ప్రైస్లో వచ్చేస్తున్నాయి. సో ఎవ్వరు కూడా అసలు మిస్ చేసుకోవద్దండి. ఓకే, ఎప్పటికీ యూజ్ చేసుకోవచ్చు. వీటిపైన ఎటువంటి పాలిషింగ్ లేదండి. మనకి టెక్స్చర్ కూడా ఇలా ఉంటుంది. నీట్గా యూజ్ చేసే కొద్దీ షైనింగ్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి, నేను డైలీ యూజ్ చేసే బ్యాంగిల్. ఓకేనా? అన్పాలిష్డ్ అండి. మీకు ఫైవ్ మెటల్స్ ఉంటాయి. ఇక్కడ ఒక అటాచ్మెంట్ ఉంటుంది ప్రతి బ్యాంగిల్కి. క్లియర్గా చూసుకోండి. ఇంకా క్లియర్ డిస్క్రిప్షన్ కావాలి అని అనుకుంటే ఎనీ పంచలోహం వీడియో, రింగ్స్ వీడియో మీరు చక్కగా చూసేయచ్చు. నీట్ డిస్క్రిప్షన్ ఉంటుందండి. ఓకే, ఇది కొంచెం నేను త్వరగా కంప్లీట్ చేస్తాను. మీకైతే స్నానం చేయాల్సినప్పుడు ఫస్ట్ అయితే వినండి, స్టార్టింగ్ ఎవరు వినడం లేదండి. స్నానం చేయాల్సినప్పుడు కూడా తీయాల్సిన పని లేదు, డైలీ వాడేయచ్చు.
ఓకే, వేడి నీళ్ళు తగలచ్చు, ఏమీ కావండి. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి అన్నీ కూడా టూ సిక్స్ అండి. Two six size single pair ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. మీకు ఆఫర్ ప్రైస్లో వస్తుంది కాబట్టి టూ సిక్స్. దీని సైజ్ వచ్చేసి స్కేల్తో చూసుకోండి. ఓకే, కొన్ని కొన్ని ఒక్కొక్క సైజ్ అలా ఉంటుంటాయి కదా. ఇది సిక్స్ పాయింట్ టూ సెంటీమీటర్స్ వచ్చిందండి టూ సిక్స్లో. అండ్ గ్లాస్ బ్యాంగిల్ సైజ్ ఎగ్జాక్ట్గా వచ్చేసింది. సో నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ కొంచెం సన్నగా కావాలి అనుకునే వాళ్ళు ఇది పిక్ చేసేసుకోవచ్చు అండి. ఓకే, ఇలా ఉంటుంది డిజైన్. కాలేజ్కి వెళ్ళే పిల్లలు అలా చక్కగా తీసుకోవచ్చు. రోజు గోల్డ్ వేసుకోలేము కదండి. అండ్ that మనకి హెల్త్ వైజ్ మంచిది కాబట్టి చక్కగా ప్రిఫర్ చేయొచ్చు అండి. ఇది సిక్స్ సెంటీమీటర్స్ వచ్చింది. ఓకేనా, నేను ఇక్కడే అన్ని స్కేల్తో చూపించేస్తున్నాను. సో కావాలి అనుకునే వాళ్ళైతే చక్ స్కేల్తో మీరు చెక్ చేసుకుని తీసుకోండి. మళ్ళీ వీటితో పెట్టడం అవ్వదండి, పిక్స్ కూడా అవ్వదు. నీట్గా ఇక్కడే చూ క్లియర్గా చూసేసుకోండి. సేల్ కదా, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ అయిపోతాయండి. సో నచ్చిన వాళ్ళైతే అస్సలు లేట్ చేయొద్దండి, మళ్ళీ మళ్ళీ రావు కదా. అండ్ that మీరు ఎప్పుడు యూజ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మైక్రో ప్లేటెడ్ అవి ఉన్నాయండి, అవైతే ఏంటి మనకి కలర్ పోతుంది, మనకి నచ్చినప్పుడు వేసుకునే ఇది ఉండదు కదా. సో వీటితో అయితే అలాంటి పని లేదు, మీరు ఇప్పుడు తీసుకొని ఎప్పుడైనా వేసుకోవచ్చు అండ్ లైఫ్ టైం వచ్చేస్తాయి. ఓకే, ఇదిగోండి, ఇది ఒక మోడల్. ఓకేనా, అన్నీ మ్యాక్స్ సింగిల్ పేర్స్ ఉన్నాయండి. నచ్చిన వాళ్ళైతే ఫటాఫట్ బుక్ చేసుకోండి, అస్సలు వెయిట్ చేయొద్దు. అండ్ హీట్ బాడీ ఉన్నవాళ్ళు, మాకు నల్లగా అవుతుందేమో అనే భయం ఉన్నవాళ్ళు తీసుకోండి. నిజానికి వాళ్ళే ఎక్కువ వాడాలి అని వాడాలండి. హీట్ బాడీ ఉన్న ఉన్న వాళ్ళే వాడాలి. ఎలాగో ఇవేమి నల్లగా ఉండిపోవు కదా, మీ మీ బాడీలో హీట్ని అబ్జార్బ్ చేసుకుని బ్లాక్గా అయితే లెమన్ ఆర్ చింతపండు, పీతాంబరి పౌడర్ ఇలా వేటితో వాష్ చేసేసుకున్న మళ్ళీ షైనింగ్ వచ్చేస్తాయండి. లేదు మాకు అస్సలు అవ్వకూడదు అని అనుకుంటే అది మీ ఇష్టమే. బట్ జనరల్గా హెల్త్ వైజ్ మంచిది అని చెప్తారు కాబట్టి కిడ్స్కి కానీ వేయండి, కాలేజ్ పిల్లలకి, స్కూల్ పిల్లలకి తప్పనిసరిగా వేయండి అండి. ఏముంది మనకి త్రీ ఫిఫ్టీలో ఏం వస్తున్నాయండి ఈ రోజుల్లో. సో వేసి హెల్త్కి మంచిదంటే ఎందుకు వాడద్దు, ఎందుకు వాడకూడదు? ట్రై చేయండి. ఒక రెండు బ్యాంగిల్స్ కానీ లేదంటే ఒక ఫింగర్ రింగ్ కానీ తీసుకొని ట్రై చేయండి అండి, మనకే మంచిది కదా. సో జనరల్గా అయితే maximum ninety nine percent use చేసే కొద్దీ అందరికీ షైనింగ్ అయితే వస్తుందండి. ఇది నేను ఎప్పుడూ వాడుతూ ఉంటానండి. ఇవి ఎస్ బ్యాంగిల్స్ అండి, ఎస్ డిజైన్లో. ఇవి తక్కువే ఉన్నాయి, ఒక టూ పేర్స్ అంతే, సింగిల్ పేర్ అయినా ఉండొచ్చు. సో నచ్చిన వాళ్ళైతే ఇది కావాలి అనుకునే వాళ్ళు ఇవి ఎక్కువ మూవ్ అవుతాయండి. బట్ ఒక్కటే మిగిలింది అనుకుంటా మ్యాక్స్, చూస్ చూసుకోండి. సో ఈ డిజైన్ కావాలి మనకి మంచిగా అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ఓకేనా, బ్రాడ్గా ఉన్నవి కూడా మీకు మంచి ప్రైస్లో వస్తున్నాయండి. ఇదిగోండి, ఇది అటాచ్మెంట్. ఎక్కడైనా కొంచెం గీతలాగా ఉంటే అది ఏమీ డ్యామేజెస్ కాదండి. ఇది హ్యాండ్ మేడ్ కాబట్టి పంచలోహం అన్నీ కూడా ఇలాంటివి ఉంటాయండి. సాఫ్ట్ టెక్స్చర్ అలాగా ఉండదు.
ఓకేనా? బయట పాలిషింగ్ ఉన్న వాటికి ఉంటుందండి, పాలిషింగ్ ఉన్న వాళ్ళకి సాఫ్ట్గా అట్లా వస్తుంది. వీటికి పాలిషింగ్ ఏం లేదండి. అందరికీ ఒక్కటే డౌట్, ఎన్ని రోజులు వస్తుంది, కలర్ పోతుందా అని చెప్పి అడుగుతున్నారు. అస్సలు పోవండి. వీటిపైన ఎటువంటి పాలిష్, ఎటువంటి మైక్రోప్లేటింగ్ పాలిష్ కూడా లేదు. సో పోదు, మనకి లైఫ్ టైం వచ్చేస్తాయి. యూజ్ చేసే కొద్దీ ఇదే కలర్లో ఇంకా షైనింగ్ పెరుగుతూ ఉంటాయండి. ఓకే, ఇదొక మోడల్ చూ చూడండి, చాలా చాలా బాగుంది. సో కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలకి తప్పనిసరిగా, ఇంట్లో ఉండే వాళ్ళైనా చక్కగా తీసుకోవచ్చండి. టూ సిక్స్ సైజ్ ఉన్న వాళ్ళు హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. నచ్చిన వాళ్ళైతే అస్సలు ఆగద్దండి, మంచి ప్రైస్లో. అండ్ సన్నగా, మాకు సన్నగా కావాలి కాలేజ్ వెళ్ళే అమ్మాయిలకి మెయిన్ చెప్తున్నా, సన్నగా ఇష్టపడతారు కదా, బట్ నాలుగు వద్దు వాళ్ళకి, నాలుగు అవసరం లేదు నాకు రెండే చాలు అన్న వాళ్ళకి అవి కూడా ఇదే పెట్టేశాను. ఇవి వచ్చారు వెయిట్ కూడా వస్తాయి, థిక్నెస్ వస్తాయండి. ఇవి బ్రాడ్గా ఉన్న వాటికంటే వెయిట్ ఉంటాయి, ఇంత సన్నగా కనిపించినా సరే సైడ్గా చూసుకోండి. ఓకేనా? ఇది ఫ్యామిలీ మెంబర్స్ ఇంట్లో వాళ్ళే తీసుకోవచ్చు రెండు పేర్స్, లేదనంటే నైబర్స్ అయినా చుట్టాలైనా ఎలా కావాలంటే అలా తీసుకోండి. మ్యాక్స్ అయితే కొన్ని కొన్ని ఒక్కొక్క పేరే ఉన్నాయండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఓకేనా? వాడండి అండి, మంచిది కదా. సో ఇది ఒక సర్కిల్ లాగా ఇలా వచ్చేసిందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి మీకు ఏది కావాలన్నా సరే. ఓకేనా? ఇలా లోపల చూసుకోండి. సిక్స్ సెంటీమీటర్స్ అంటే ఎగ్జాక్ట్ టూ సిక్స్ సైజ్ అండి. గ్లాస్ బ్యాంగిల్ ఫాలో అయ్యే వాళ్ళైతే చక్ స్కేల్తో అయితే చెక్ చేసుకోండి, మళ్ళీ ఈ సైజ్కి ఎక్స్చేంజెస్ ఉండవు కదా, సో మీరు చెక్ చేసుకుని తీసుకోండి. Two four and two eight కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఓకేనా? నెక్స్ట్ ఇవాళే పెడతాను, ఎందుకంటే ఒక్కొక్కరు మిక్స్డ్ సైజెస్ బుక్ చేసుకుంటారు కదా, సో వీలుగా ఉండేటట్లే ఇవాళే రిలీజ్ చేస్తానండి. ఒక ఫైవ్ ఓ క్లాక్ అలాగా two four and two eight sizes కూడా పెడతాను. మీరు మిక్స్డ్ సైజెస్ తీసుకోవచ్చు అండి. టూ ఫోర్లో ఒక పేరు, టూ సిక్స్లో ఒక పేరు, టూ ఎయిట్లో ఒక పేరు, అలా కూడా బుక్ చేసేసుకోవచ్చు. జనరల్గా ఇలాంటి బ్రాడ్వి ఫోర్ బ్యాంగిల్ సిక్స్ సిక్స్టీ అండి అంతకుముందు, బట్ మీకు ఫైవ్ నైంటీ నైన్కే వచ్చేసినాయి కాబట్టి కావాలి అనుకునే వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. ఇది ఒక ప్యాటర్న్ అనమాట. ఓకేనా? హ్యాపీగా సేల్ చేసుకునే వాళ్ళు కూడా చక్కగా తీసుకోవచ్చు అండి. ఇవి టూ ఫోర్ అండి. Okay, two next two eight next వీడియోలో చూపిస్తాను. Two eight two ten and అన్నీ అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇవి టూ ఫోర్ అండి. టూ సిక్స్ కావాలి అనుకునే వాళ్ళు ముందు వీడియో అయితే చెక్ చేసేయండి, అన్నీ మిక్స్డ్ తీసుకోవచ్చు. ఇప్పుడు చూపించేవన్నీ టూ ఫోర్ మ్యాక్స్ అన్నీ సింగిల్ సింగిల్గా ఉన్నాయండి.
ఓకే, అండ్ డిస్క్రిప్షన్ కోసం కూడా ముందు వీడియో ఒక్కసారి చెక్ చేసేయండి. టూ సిక్స్ బ్యాంగిల్స్లో అంతా చెప్పాను. జస్ట్ వీటిలో సైజెస్ అండ్ మోడల్స్ మాత్రం చూపిస్తానండి. చాలా తక్కువ ఉన్నాయి, సో నచ్చిన వాళ్ళైతే ఫటాఫట్ బుక్ చేసేసుకోండి. ఓకేనా? ఇదొకటి అసలు మిస్ చేసుకోవద్దండి. కిడ్స్కి వేద్దాం అనుకునే వాళ్ళు కూడా చక్కగా తీసుకోవచ్చు. మ్యాక్స్ ఇవి టూ సిక్స్లో కూడా చూసామండి. సో మిక్స్డ్ సైజెస్ చక్కగా తీసేసుకోవచ్చు, ఏం సంకోచం లేకుండా డైలీ వేర్ యూజ్ చేసేసుకోవచ్చు అండి. పిల్లలకి అయితే మంచి ఆప్షన్. ఓకే, సారీ, ఇవి ఇవి చూపిస్తాను సైజెస్. ఇలా సైజ్ అయితే ఇలా చెక్ చేసుకోండి, మీరు స్కేల్ స్కేల్తో మిడిల్లో పెట్టి సెంటీమీటర్స్లో చెక్ చేసుకోండి. ఓకేనా? ఇదిగోండి, ఇవి ఈ బ్యాంగిల్ సైజు క్లియర్గా అయితే చూసుకోండి. టూ ఫోర్లో మీకు ఎలా వస్తున్నాయి సైజెస్ అని. ఇది వచ్చేసి లక్ష్మీ అమ్మవారిదండి. ఇవి ఎక్కువ మూవ్ అవుతూ ఉంటాయి కదా, బట్ లేవండి, అన్ని మోడల్స్లో అయిపోయినాయి. దీంట్లో మాత్రం ఉన్నాయి టూ ఫోర్లో. చూసుకోండి సైజ్ అయితే బ్యాంగిల్ టు బ్యాంగిల్ చేంజ్ అవుతుంది కాబట్టి మీరు చక్కగా చెక్ చేసేసుకొని హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు అండి. అండ్ ఇవి వచ్చేసి ఎస్ మోడల్వి, సన్నని బ్యాంగిల్స్, మంచిగా గోల్డ్లో వచ్చినట్టుగా థిక్గా వస్తాయండి, వంగిపోయేటట్టు అలా ఏం ఉండవు అసలు, చాలా బాగుంటాయి. చూసుకోండి ఇన్సైడ్ డయామీటర్ అయితే ఏ ఏమైతే చూపిస్తున్నానో అలానే ఉంటాయి. యూజ్ చేసే కొద్దీ షైనింగ్ వస్తాయండి. అండ్ వీటిలో ఎస్ మోడల్స్ చూసుకోండి. ఇది నేను వేసుకునే బ్యాంగిల్ లాంటివి లేవండి. ఓకేనా? ఇదిగోండి ఈ టూ, ఇవైతే టూ ఫోర్ సైజు ఇలా వచ్చాయి. చూపించేవన్నీ కూడా మీకు చక్కగా టూ ఫోర్ సైజులో వచ్చేసాయండి. మీకు ఇంకా నీట్గా కావాలి అని అనుకుంటే ముందు వీడియోలో నీ అన్ని ఈ సేమ్ మోడల్స్ అండి, మ్యాక్స్ అన్ని టూ టూ సిక్స్లో కూడా చూపించాము. టూ ఫోర్ అంటే ఎవరికి ఏ సైజ్ కావాల్సిన వాళ్ళు ఆ వీడియో చెక్ చేసేసుకుంటారని విడివిడిగా పెట్టాను. ఓకేనా? ప్యూర్ పంచలోహం బ్యాంగిల్స్ అండి, డైలీ వేర్ యూజ్ చేసేసుకోవచ్చు. ఒకవేళ ఈ వీడియో చూసి ఆ వీడియో ఎవరైనా చూడకపోయి ఉంటే నన్ను లింక్ అడిగితే పెడతానండి. ఓకే, కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక. ఓకే, ఇవి కూడా ఇంకొక ఎస్ మోడల్, యూజ్ చేసే కొద్దీ షైనింగ్ అనేది వచ్చేస్తుంది. నేను పక్కన పెడతాను కాబట్టి ఇలా ఉంటుంది. ఓకేనా? సో చూసుకోండి, చాలా చాలా బాగుంటాయండి. ఆఫర్లో వచ్చినప్పుడు అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి బ్యాంగిల్స్. అండ్ ఇవి ఇవి ఇందాక కూడా చెప్పాను కదా, చాలా తక్కువ ఉన్నాయండి. మంచి సాలిడ్గా ఉంటాయి అసలు బ్యాంగిల్స్. చూసుకోండి, గోల్డ్గా వచ్చినట్టు. ఇలాంటివి గోల్డ్లో చేయించుకోవాలంటే అసలు వన్ ల్యాక్ పడుతుంది ఈజీగా. ఇక్కడ గుచ్చుకోవడం అలా ఏం ఉండదండి లోపల. ఓకే, బట్ ఒక్క దగ్గర అటాచ్మెంట్ ఇలా అనేది ఉంటుంది. అవి డ్యామేజెస్ ఏం కాదు, ప్రతి బ్యాంగిల్కి అటాచ్మెంట్ అనేది ఉంటుంది. ఓకేనా?
ఓకేనా? చక్కగా ఆఫర్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా పిల్లలు అంటే డాటర్ అండ్ మదర్ ఒక టూ ఎయిట్ ఒక టూ ఫోర్ అని అంటే ఇలా ఆఫర్లో రావు కదండి. అన్ని మిక్స్డ్ సైజెస్ మీకు మంచిగా వస్తున్నప్పుడే యూజ్ చేసుకోండి. ఇవి లైఫ్ టైం గ్యారంటీడ్ అండి. మెటల్ అనేది ఏమైనా స్టోన్ ఉంటే వాటి గ్యారంటీ ఉండదు, కానీ ఇవన్నీ ప్లెయిన్వి కదా, డైలీ యూసేజ్ కదా. చూసుకోండి ఇలా ఉంటాయి. ఇవైతే ఎప్పుడు ట్రెండింగ్లో ఉండే మోడల్ అండ్ డిఫరెంట్ డిజైన్ కదా. ఇవి ఒక్కొక్కటే మ్యాట్స్ అన్నీ ఒక్కొక్కటే ఉన్నాయండి. ఎవరు ఫాస్ట్గా బుక్ చేసుకోగలిగితే వాళ్ళకే ఇవ్వగలుగుతాను. ఓకేనా? ఇవి ఇలా కొంచెం ఇలా డైమండ్ డిజైన్ లాగా వస్తుంది. చక్కగా డైలీ వాడేసుకోవచ్చు అండి. అసలు భయ భయంగా రంగు పోతుందా లేదంటే చెమట పడితే పోతుందేమో అలాంటి భయం ఏం అక్కర్లేదు. లైఫ్ టైం వచ్చేస్తాయి, చక్కగా డైలీ వాడేసుకోవచ్చు. మనం చిరాకు వచ్చి తీసేయాలి తప్ప పోనే పోవండి, మంచిగా వస్తాయి. ప్యూర్ పంచలోహం అన్నమాట. బయట ఎటువంటి పాలిష్ లేదండి, చక్కగా వచ్చేస్తాయి మనకి. అండ్ ఇదిగోండి సన్నగా కావాలి మాకు, మంచి థిక్గా కూడా ఉంటాయండి. ఓకే, కిడ్స్కి చాలా బాగుంటాయి. లేదంటే కాలేజ్ వేర్, ఆఫీస్ వేర్ అలా వాడుకుందాము, అచ్చం గోల్డ్లానే ఉంటాయండి. మీరు చూసినట్లయితే ఇంకా యూజ్ చేసే కొద్దీ ఇంకా షైనింగ్ అనేది వస్తుంది. ఓకే, ఈ డిజైన్ టూ సిక్స్లో కూడా చూసాం కదండి. సో మాకు ఇవి టూ సిక్స్ ఒక పేరు, టూ ఫోర్ ఒక పేరు కావాలి అని అంటే ముందు వీడియో కూడా చెక్ చేసేయచ్చు అండి. దీని తర్వాత కూడా టూ ఎయిట్ వీడియో వస్తుంది. And two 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 ten కూడా అదే వీడియోలో చూపిస్తానండి, because తక్కువ ఉంటాయి two ten two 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 కదా. సో ఈ వీడియోలో ఒకటి చూసిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. సర్వ తర్వాత ఆ వీడియో చూస్తాము. ఇది ఒక్కటే సింగిల్ పేర్ టూ ఫోర్లో మాత్రమే ఉందండి, లక్ష్మీ అమ్మవారివి. ఇవి చాలా ఎక్కువ పీసెస్ మనం సేల్ చేసాం. ఎక్కడైనా ఇది మంచి మోడల్ కదా, ఎక్కువ సేల్ అయ్యే పీసెస్ అనమాట. ఒక్కటే ఉంది. ఇది ఎవరైనా మిస్ అయి ఉంటే టూ ఫోర్లో కావాలి అనుకునే వాళ్ళు చక్కగా బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఈ మోడల్ రౌండ్ మోడల్ అనమాట. ఇదిగోండి లోపల కూడా ఇలా రౌండ్గా వస్తుంది, కడ్డీలాగా బాగుంటాయి ఇవి. ఇవి ఫోర్ తీసుకున్న చక్కగా వేసుకోవచ్చు అండి, మంచి.
మీరు ఈ వీడియోలో నచ్చింది మీకు ఇంకొక వీడియోలో యాడ్ చేసుకుందాం అని అనుకున్నా అంటే ఇవి దీనికి two three three fifty pay చేసేసి పక్కన పెట్టుకోవచ్చు అండి. ఇంకొక టూ ఎయిట్లో కూడా మేము తీసుకుంటాము అని అనుకున్నప్పుడు అది కూడా యాడ్ చేసుకుంటే మీరు ఫైవ్ నైంటీ నైనే అవుతుందండి. మళ్ళీ ఇంకొక త్రీ ఫిఫ్టీ ఏం పే చేయాల్సిన పని లేదు. ఓకేనా? బట్ డిస్పాచ్ అయితే మండే ఉంటుంది. నెక్స్ట్ డిస్పాచ్ వచ్చి ఓన్లీ థర్స్డే ఆర్ ఫ్రైడే మా ఉంటుందండి. ఓకేనా? రేపు మాత్రం డిస్పాచ్ ఉంటుంది. తర్వాత హాలిడేస్ అంతా అయిపోయిన తర్వాతే పెడతామండి. మళ్ళీ మధ్యలో హాలిడేస్ ఉన్నాయి కదా, డిటీడీసీ వేస్తాము అండ్ కన్ఫామ్గా వచ్చేస్తాయని చెప్పలేను, మీ ఇష్టం. బట్ ఆఫర్స్లో అయితే మీ వస్తున్నాయి కాబట్టి మిస్ చేసుకోవద్దండి. ఇవేమీ ఫంక్షన్ వేర్ ఏం కాదు కదా, ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు కదా. సో ఇప్పుడే తీసుకొని అర్జెంటుగా డిస్పాచింగ్ అలా ఏమి మాకు అర్జెంటుగా తీసేసుకోవాలి అనుకోకుండా ఇప్పుడు ఆఫర్ వచ్చినప్పుడు తీసుకొని మీరు డైలీ వేసేసుకోవచ్చు. ఇవి డైలీ వేర్ కదండి ఇవి. సో ఇప్పుడు తీ ఆఫర్ యూటిలైజ్ చేసుకుందాం అనుకునే వాళ్ళు అయితే ఫటాఫట్ బుక్ చేసుకోండి. అండ్ తర్వాత మీకు ఎప్పుడు వచ్చినా పర్వాలేదు అని అనుకుంటే కానీ మండే తర్వాత కూడా బుక్ చేసుకోవచ్చు అండి. ఓకేనా? అన్నీ కూడా ఒకసారి చూపిస్తాను. అండ్ డిస్క్రిప్షను సైజెస్ అయితే ఇక్కడే చూసుకోండి. ఫొటోస్ అయితే అవ్వదండి, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ అయిపోతాయి కదా, మళ్ళీ వీటిని ఫొటోస్ పెట్టి అంత టైం కూడా ఉండదండి. అందుకే స్కేల్తోని ఇక్కడే చూపించేస్తున్నాను, క్లియర్గా కూడా చూపిస్తున్నానండి. సో నచ్చిన వాళ్ళు ఇక్కడే స్క్రీన్ షాట్ అయితే తీసుకుని వాట్సాప్ చేసేయండి దయచేసి. ఓకే, ఇవి. అండ్ ప్లీజ్ ఇంక ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి అండి. అందరికీ యూజ్ అవుతుంది కదా. అండ్ అందరూ కలిపి ఒక్కటే షిప్పింగ్లో కూడా తీసేసుకోవచ్చు అండి, మంచి ఆఫర్ వస్తుంది కదా. విడివిడిగా తీసుకుంటే త్రీ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ అనేదానికంటే ఇవేమీ నల్లగా కాదండి, జస్ట్ కాంపోజిషన్ బట్టి మనకి కలర్ ఉంటుంది కదా. ఇది యూజ్ చేసే కొద్దీ ఈ మోడల్ మీకు నచ్చింది అని అనుకుంటే యూజ్ చేసే కొద్దీ మనకి షైనింగ్ వస్తుందండి. నేను పక్కన అలా పెట్టడం వల్ల మీకు అలా అనిపిస్తుంది అంతే. ఏదైనా మీకు డార్క్ అనిపిస్తే పంచ డార్క్ అయ్యేదే పంచలోహం అండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, హీట్ బయట హీట్ అబ్జార్బ్ చేసుకుని మీ ఒంట్లో వేడిని తీసుకొని బాడీ టైప్ బట్టే కదా ఉంటుంది, అబ్జార్బ్ చేసుకుని డార్క్గా అయ్యేదే పంచలోహం. మాకు నల్లగా అయిపోతుంది ఇది పంచలోహం కాదు అని అస్సలు అనుకోవద్దు. యూజ్ చేసుకొని మీకు మళ్ళీ మీరు వాష్ చేస్తే షైన్ రాకపోతే అప్పుడు అడగండి. వాష్ చేసిన తర్వాత చింతపండు ఆర్ లెమన్తో వాష్ చేస్తే మీకు షైనింగ్ వచ్చేస్తుంది కదా, అది పంచలోహం అండి. ఓకేనా? సో మీరు డైలీ వాడేసుకోవచ్చు. బాగా ఎప్పుడైనా ఒంట్లో వేడి ఎక్కువైంది అనుకోండి, జనరల్గా వాడే కొద్దీ షైనింగ్ పెరుగుతూ ఉంటుంది. మీ బాడీలో హీట్ అబ్జార్బ్ చేసుకుని ఎప్పుడైనా డార్క్ అయితే లెమన్ are చింతపండు ఆర్ పీతాంబరి పౌడర్ ఇలా వాష్ చేసేసుకుంటే మళ్ళీ షైనింగ్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా?
ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకొని అన్నీ చూపించేశాను కదా. దీంట్లో మార్క్ చేయండి మీకు కావాల్సింది. సన్నగా అయితే సన్నవి, బ్రాడ్గా అయితే బ్రాడ్వి. సన్నగా అయితే ఉన్నవి వంగిపోతాయేమో అని అనుకుంటాం కదా, అలా ఏమి ఉండదండి. మనకి చాలా సాలిడ్గా మంచిగా వస్తాయి జస్ట్, ఓకేనా. ఇవే వీటి బ్యాంగిల్స్. ఇవి మనకి కొంచెం బ్రాడ్గా ఇష్టపడే వాళ్ళకి ఇవి తీసుకుంటారు, సన్నగా ఇష్టపడే వాళ్ళు వీట్ ఇదే మెటల్ మనకి రౌండ్గా అంతే మ్యాక్సిమం అదే వెయిట్లో వస్తాయండి. జస్ట్ డిజైన్ మాత్రం మారుతుంది, ఓకేనా. ఇవైతే టూ ఫోర్ బ్యాంగిల్స్ అండి. మ్యాక్స్ అన్నీ కూడా సింగిల్ సింగిల్ పేర్స్ ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. Like number means like place చేసి లైక్ నెంబర్ కమెంట్లో వేసేయండి. గివ్ అవే తీసినప్పుడు గెలుచుకునే అవకాశం ఉంటుంది. And thank you so much for watching అండి. బాయ్.